Ashoka T V ప్రేక్షకులకు నమస్తే. బతుకుబాట కార్యక్రమంలో భాగంగా ఈ మధ్యకాలంలో మనకు ఎక్కడ చూసినా గల్లీ గల్లీకి, వీధి వీధికి వినాయకుడు, గల్లీ గల్లీకి గణేష్ మహారాజులు ఈ విధంగా కొలువు తీరుతున్నారు, పూజలు అందుకుంటున్నారు. అయితే ఇంతకంటే ముందు ganesh idol మన వీధిలో రావడానికంటే ముందే చాలా కసరత్తు చేస్తారు, చాలా కష్టపడతారు. రకరకాల గణేషులు తయారు చేయడం అనేది అంత ఆసక్తి, అంత ఈజీ కాదు. మన దగ్గర తరుణ్ ఉన్నారు. బతుకుబాట కార్యక్రమంలో వీళ్ళ తయారీ ఎట్లా ఉంటుంది, ఏంటి, ఏమేమి పెట్టి తయారు చేస్తారు, ఎట్లా ఉంటుంది, వీళ్ళ జీవన విధానానికి సంబంధించి తెలుసుకుందాం. Tarun, good morning.
Good morning అన్న.
ఓకే, ఏం చదువుకురు మీరు?
B Tech final year completed, mechanical చేస్తాను.
mechanical engineering చేసారు. ఓకే, చూసిరా, మెకానికల్ ఇంజనీరింగ్ చేసి గణేష్ విగ్రహాలు తయారు చేయడంలో మంచి, అంటే వీళ్ళకు మీ ఫ్యామిలీ అంతా ఇందులోనే ఉందా?
ఈ ఫీల్డ్ వాళ్ళకు మొత్తం తెలుసు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
చెప్పండి, కంటిన్యూ చేయండి.
ఇది మనకు వినాయకునికి ఎక్కువ పిఓపి తోటే తయారు చేస్తారు, మనకు అందరికీ తెలిసిందే. ఇవి ఈ ఎవ్రీ ఇయర్ ఇవి వెరైటీస్ వెరైటీస్ డిజైన్స్ తోటి మోడల్స్ తోటి వీళ్ళు తెస్తూనే ఉంటారు.
అవును,
వీటిని డై కాస్టింగ్ అంటుంటుంటారు.
ఓకే,
అక్కడ చూసుకుంటే మనకు చాలా డైలు ఉన్నాయి. ఇలాంటివి డై చేసుకోవడానికి మనకు casting design every year change అవుతూనే ఉంటుంది. ఈసారి ఇది బొంబాయి మోడల్, ఇది శివాజీ ఛత్రపతి డిజైన్ తోటి మనకు వచ్చింది.
ఓకే.
మనము two types of P O Ps use చేస్తుంటాం, ఒకటి బ్లాక్ ఒకటి వైట్ వచ్చేసి. ఈ కలరింగ్, ఈ డిజైన్స్ ఇవన్నీ వచ్చేసి మనకు దాదాపు త్రీ ఫోర్ మంత్స్ బిఫోర్ నుంచే స్టార్ట్ చేసుకుంటాం ఈ వర్క్స్ అవన్నీ. రిపేరింగ్ కావచ్చు, ఫినిషింగ్ కావచ్చు, గోల్డెన్ వర్క్స్ అయినా కావచ్చు, మనకు మోడల్స్ అయినా
అంటే ఈ మోడల్లో ఇట్లా తయారు చేయాలని మీరు ముందే ఎట్లా డిజైన్ చేసుకుంటారు?
ఈ సిక్స్ మంత్స్ బిఫోర్ నుంచే ప్లానింగ్ చేసుకొని ఆర్టిస్ట్ తోటి డిజైన్ చేపించి డై కాస్టింగ్ చేపించుకొని అలా ప్రిపేర్ చేసుకుంటాం బిఫోర్ సిక్స్ మంత్స్ నుంచి.
ఓహోహో, ఓకే. అంటే ముందే అట్లా ప్రిపేర్ చేసి దాంట్లో మెటీరియల్ వేసి అట్లా వస్తుందా?
అవునండి, ఇది మా అవి తయారు చేసుకున్నాక అవి త్రీ టైప్స్ ఆఫ్ మెటీరియల్ ఉంటుంది. ఒకటి కాస్టింగ్ ఒకటి, ఒకటి రబ్బర్ది ఒకటి ఉంటుంది, ఒకటి ప్లాస్టిక్ది ఉంటుంది. దాంతో మోడల్ డిజైన్ అయిపోయిన తర్వాత మనకు ఈ మోడల్గా రెడీ అవుతుంటుంది. ఇలాంటివి పీసెస్ మనకు దాదాపు ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ట్వంటీ వరకు తీసి చూసుకోవచ్చు. Same type of designs,
ఆహా, okay okay. ఇది ఒక టైపా, సేమ్ టైపా? ఇది కూడా సేమ్ ఉందిగా.
say same type every pieces వచ్చి ఒక ఫిఫ్టీన్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటుంది సేమ్ పీస్ వచ్చి.
Okay okay. ఇక్కడ అంటే ఏంది ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఎద్దు పెట్టారు ఇక్కడ, ఇక్కడ వచ్చేసి మళ్ళా బుల్లక్ రాజస్థాన్ డిజైనా?
ఇది రాజస్థాన్ డిజైన్, ఇది గుల్లోకి.
అదే మహారాష్ట్ర డిజైనా?
అది మహారాష్ట్ర డిజైన్, రాజస్థాన్ డిజైన్.
ఇది రాజస్థాన్ డిజైన్.
ఇది మనకు రథం మీద వచ్చేసి
ఓహోహోహో చూడండి, ఓ ఇందులో కూడా డిఫరెన్స్ ఉన్నది. రథం వస్తుంది, మళ్ళీ ఏనుగు, ఏనుగు రథం, ఎలిఫెంట్.
ఏనుగు రథం, ఎలిఫెంట్,
ఆహాహాహా. ఓకే, మళ్ళీ అక్కడ ఎలుకనా?
సింగిల్ ఎలుక.
ఆహాహాహా. Okay, super.
అంటే మనకి ఎవ్రీ ఇయర్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంటుంది, సేమ్ మోడల్స్ ఉండవు.
ఓకే. ఆహాహాహా. ఓకే. ఆహా, అంటే ఒక్కొక్కటి ఒక్కో ఒక్కొక్కటి ఒక్కొక్క తీరుగు ఉంటుంది.
అయ్యి అవును,
అంటే ఇప్పుడు ఇదేంది, ఇది ఇది ఒక కలరా లేకపోతే ఇది ఒక ఏంటిది ఇది? ఇది
ఇది గోల్డెన్ కలర్ అంటారు దీన్ని. మనకు నార్మల్గా జనవరి ఇది వినాయకునికి. ఇవి మధ్యలో ఉన్నవి దీన్ని మెంట్లింగ్ అంటారు. బ్లాక్ వేసి దాని మీదకి వెళ్ళి మనం వేరే కలర్స్ తోటి చేస్తుంటాం.
ఇందులో నాలుగైదు రకాల కలర్లు వచ్చినాయి. ఎట్లా వస్తుంది, ఎట్లా సాధ్యం అది?
అది ఫస్ట్ మనం బ్లాక్ వేస్తాం, బ్లాక్ కలర్ ఆయిల్ పెయింట్ అంటారు. ఆయిల్ పెయింట్ తర్వాత ఇవన్నీ మెంట్లింగ్ పెయింట్స్, ఇవన్నీ సిల్వర్ ఒకటి, వేరే వేరే గ్రీన్ కలర్ ఒకటి, కాపర్ కలర్ ఒకటి, టైప్స్ ఆఫ్ కలర్ తోటి చేస్తుంటారు.
ఓహో.
ఇవన్నీ డైమండ్స్ టైప్లో ఇవి కలర్స్ వేస్తుంటారు. ఇది ఇక్కడ ఇక్కడ ఎక్కడెక్కడ
ఓకే, ఇంత వెయిట్ ఎంత ఉంటుంది అందాజగా అప్రాక్సిమేట్లీ?
బాగానే వెయిట్ ఉంటుంది, దాదాపు నాలుగు క్వింటల్ దాకా ఉండొచ్చు.
నాలుగు క్వింటాలు ఉంటుందా?
ఇది ఒక్కొక్క వినాయకుడు వచ్చేసి టెన్ ఫీట్స్ ఉంటుంది. దాదాపు ten to twenty bags, twenty five K Gs bags use చేస్తుంటారు
ఓకే, ఆ మెటీరియల్ మరి ఎట్లా వెళ్తుందా మరి?
మెటీరియల్ పిఓపిది.
అందుకంటే అంత మెటీరియల్ తీసుకురావాలి కదా, మరి అంత మెటీరియల్ ఆ పిఓపి ఇంచుమించు సిమెంట్ కొన్నట్టే కదా,
సిమెంట్ కొన్నట్టే. కాకపోతే సిమెంట్ అంత ప్రైస్ ఏమి ఉండదు, పిఓపి కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, స్టాండర్డ్ కూడా బాగానే ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
మనకు సిమెంట్ అంటే స్టాండర్డ్ అంటే ఏమి ఉండదు, కానీ మనకు ఇద్దరు ముగ్గురు ఈజీగా ఎక్కచ్చు.
అదే అదే ఇద్దరు ముగ్గురు
దాదాపు ఒక టూ హండ్రెడ్ కేజెస్ వరకు ఎక్కచ్చు దీని మీద, ఏం కాదు, బట్ ఏం కాదు, స్ట్రాంగ్ ఉంటుంది బాగానే.
బరువు వెయిట్నే ఏం కాదు, స్ట్రాంగ్ ఉంటుంది. మరి ఎట్లా అంటే ఓకే, అంటే ఒక ఒక పర్సను ఎన్ని విగ్రహాల వరకు తయారు చేయొచ్చు ఒక ఏడాదిలో?
ఒక పర్సన్ కాదు, ఇది ఒక టీం ఉంటుంది, గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటుంది.
టీం ఉంటుందా? ఎంతమంది కలిపి చేస్తారు?
దాదాపు ఇది seven to five seven to ten members దాకా ఉండాలి group of people. Six months before నుంచి వర్క్ స్టార్ట్ చేస్తుంటారు.
ఆరు నెలల ముందే. కొందరు అంటుంటారు ఏడాది ముందు నుంచి చేస్తుంటారు. అంటే గణేష్ నిమజ్జనం అయిన తెల్లారి నుంచి మళ్ళీ మొదలు పెడతారు, అట్లా చేస్తేనే మళ్ళీ అందుకోగలుగుతారు అని అంటారు.
అది అంటే అది మనం క్వాంటిటీ బట్టి ఉంటుంది. ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే మనం డేస్ ఎక్కువ నుంచి తీసుకొని రావాలి. Before seven two months next day నుంచి కూడా స్టార్ట్ చేయొచ్చు.
ఇట్లాంటి
మనం క్వాంటిటీ బట్టి డిపెండ్, మనకు ఏరియా ఉన్నట్టు. ఇప్పుడు మనకు ఇది షెడ్ ఉంది కదా, షెడ్లో ఎన్ని ఇప్పుడు ఒక hundred two hundred hundred two hundred idols fit అవుతుంది అనుకో, అంతగానే తీయలేం మనం.
ఇట్లాంటి ఓకే
ఎక్కువ తీసుకొని మన రోడ్ మీద పెట్టలేం కదా.
ఓకే అవును.
వాళ్ళ షెడ్ ఏరియా బట్టి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు ఎన్ని మంత్స్ నుంచి బిఫోర్ నుంచి తీసుకోవాలనేది వాళ్ళ వర్క్ నుంచి.
ఓహోహోహో షెడ్.
ఎందుకంటే ఇప్పుడు వర్క్ వర్కర్స్ ఇప్పుడు ఐ తీసే వాళ్ళు ఉంటారు కదా, ఐ అయినా మనకు ఈ బొట్టు అయినా ఇది సపరేట్, ఇది
అది వేరే సపరేట్ చేయాలా? ఓహో, దాని స్కిల్డ్ వర్కర్స్ వేరే
వేరే ఉంటారు. వాళ్ళని బిఫోరే ప్లాన్ చేసుకోవాలి.
మీరు పిలిపియాలా?
ఇక్కడ ఇక్కడ పిలిపియాలి. వాళ్ళు ఇక్కడ ఎక్కువ మంది ఎక్కువ ఉండరు, ఇక్కడ ఎక్కువ మంది రాజస్థాన్ నుంచి వస్తారు వాళ్ళు.
ఆహా, ఇందులో చాలా లాజిక్ ఉంటుంది.
వాళ్ళు కూడా బిఫోర్ ప్లానింగ్ చేసుకోవాలి. ఇక్కడ రా
ఐలో ఐ కనుబొమ్మ ఇది ఐబ్రోస్.
చాలా ఉంటుంది.
ఓహోహోహో,
అది ఆర్టిస్టే చేయగలరు, వేరే వాళ్ళకి మనం చేయరాదు, స్కిల్డ్ ఉండాలి.
చేయరాదు. ఓహో, ఆహా, అవునా, ఓకే.
దీనికి మనం బిఫోరే ప్లాన్ చేసుకోవాలి ఇవన్నీ, ఎందుకంటే ఇక్కడ రాగానే వాళ్ళకు కూడా డిమాండ్ బాగుంటుంది. అవి తీసే వాళ్ళకు ఇక్కడ అక్కడ వాళ్ళు కూడా వెళ్తారు.
పర్ డే ఎంత ఇస్తారు అలా కొందరు?
పర్ డే ఉంటుంది, పర్ ఐడల్ ఉంటుంది వాళ్ళకి.
పర్ ఐడల్ ఎంత ఇస్తారు పర్ ఐడల్కి?
పర్ ఐడల్ దాదాపు ఐడల్ సైజ్ బట్టి ఉంటుంది.
ఆహాహాహా.
ఒక దానికి స్పేస్ ఎక్కువ ఉంటుంది బొట్టికి, దీనికి two hundred to five hundred వరకు ఉండొచ్చు
ఇప్పుడు దీనికి అందాజ ఇది స్పేస్ అనుకోండి వరకు ఉండొచ్చు. ఓకే, ఎన్ని వేస్తారు? ఒక పది పదిహేను వేస్తారా పర్ డేలో?
పర్ డేలా. వాళ్ళు అనుకుంటే వేయచ్చు, ఒక బాగానే సార్ థర్టీ ఫార్టీ కన్నా మీదనే బాగానే వేయచ్చు.
థర్టీ ఫార్టీ వరకు వేయగలుగుతారు.
ఎందుకంటే వాళ్ళకు కొంచెం డిమాండ్ ఎక్కువ, వాళ్ళకు అలాంటి వాళ్ళు ఎక్కువ ఉండరు, లేరు ఇక్కడ మనకు హైదరాబాద్లో ఎక్కువ లేరు కాబట్టి వాళ్ళకు కూడా అక్కడ నుంచి రావాలి.
ఓకే,
వాళ్ళకు కూడా డిమాండ్. ఇందులో ఎక్కువ డిమాండ్ అంటే కంటికి బొట్టుకి, ఎందుకంటే మనకు అట్రాక్షన్ మొత్తం వచ్చేది అక్కడ నుంచి.
ఎస్, కన్ఫ్యూజ్ నుంచే
మనం మనం ఎంత డైమండ్స్ వేసినా ఏ కలర్ వేసినా అవి చూసేది అక్కడ, లుక్ మొత్తం కాంటాక్ట్, I to contact అక్కడనే ఉంటుంది కాబట్టి దానికి ఎక్కువగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది.
చూసేదే అక్కడ. అవును అవునవును. ఓకే, ఏంది సార్ అయోధ్యది పెట్టిరుగా?
ఈ అయోధ్య ఎందుకంటే ఈసారి మనకు అయోధ్య రామ మందిర్ యూపీలో ఓపెనింగ్ అయింది కాబట్టి ఈసారి అయోధ్య రామ మందిర్ది opening ఆ model every year different type of model.
అవును, మరి రామ మందిరం నిర్మాణం అయింది కదా. అవును, అదే. అవునా?
మనము
అంటే కస్టమర్ ఏ అంటే ఏ మోడల్కి ఎక్కువగా మొగ్గు చూపుతారు కొనుక్కోవడానికి?
కస్టమర్ నార్మల్ అన్నిటికీ మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఈసారి మన అయోధ్య ఉంది, మహారాష్ట్ర ఛత్రపతిది ఉంది.
అవు,
లాస్ట్ టైం అప్పుడు బాహుబలి వచ్చినప్పుడు బాహుబలి టైప్లో తీసినాము.
అవును.
అంటే people of crazy about what they need.
Okay
పబ్లిక్లో సోషల్ మీడియాలో ఏది ఎక్కువ క్రేజ్ ఉంటే ఆ టైప్ ఆఫ్ చూపిద్దామని వినాయకుడిని డిజైన్ పెట్టేస్తాం.
ఓకే, దాని ముందే అట్లా డిజైన్ చేసి పెడతారు కదా ఆ అట్టాలు అవి.
అవన్నీ డిజైన్ అవన్నీ సిక్స్ మంత్స్ బిఫోర్ అయిపోతాయి.
అదే ఎవరు చేస్తారు ఆ డిజైన్ మోడల్? అదే ఎవరు చేస్తారు?
అది వేరే వాళ్ళు ఉంటారు. అది కూడా దాదాపు టూ మంత్స్ పడుతుంది దీన్ని క్యాస్టింగ్ చేయడానికి, డై casting అలా టూ మంత్స్ పడుతుంది అది కూడా.
ఓహోహోహో, okay okay, two months పడుతుంది. ఓకే.
అది ఇంకా ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఉంటుంది దీనికంటే, దాదాపు దానికి టూ త్రీ ల్యాక్స్ అవుతుంది ఒక డై కాస్టింగ్.
ఇప్పుడు ఒక ఆహా ఇప్పుడు ఒక విగ్రహం తయారు చేయడానికి ఎంత ఎంత టైం పట్టచ్చు
దీనికి
అందాదాగా?
అంటే ఫుల్ కంప్లీట్ ఆఫ్ వర్క్ అయితే టూ త్రీ డేస్ పడుతుంది ఒక విగ్రహానికి మనకు.
త్రూటి
ఎందుకంటే ఇది తీసినాక పిఓపి ఆరాలి,
ఎన్ని రోజులు ఆరాలి?
మనకు వెదర్ బట్టి, వెదర్ బాగుంటే వన్ డేలో ఆరిపోవచ్చు, వెదర్ బట్టి క్లైమేట్ బట్టి.
వెదర్ బట్టి. ఆరిపోయిన తర్వాత వేయాలి పెయింట్.
ఆరిపోయినాక రిపేరింగ్ చేయాలి, మనకు రిపేరింగ్స్ పని ఉంటుంది.
ఓకే ఓకే. కొన్ని చోట్ల
రిపేరింగ్ ఉండి ఫినిషింగ్ చేసినాక మనకి జాయింటింగ్స్ ఉంటాయి, హ్యాండ్ జాయింటింగ్, ఇవి జాయింటింగ్స్ అవన్నీ ఉన్నాక దాని తర్వాత మనం పెయింటింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. పెయింటింగ్ దాదాపు వన్ వన్ అండ్ హాఫ్ డేలో అయిపోతుంది.
ఆహా ఆహాహాహా.
అది ఆరనికి వన్ డే, మనకు ప్రిపేర్ చేయడానికి వన్ డే, దాదాపు టూ త్రీ డేస్ లో ఫినిష్ అయిపోతుంది. వెదర్ బాగుంటే, వెదర్ అనుకూలం లేకపోతే వన్ వీక్ కూడా పట్టుకోవచ్చు ఒక్కొక్కసారి.
ఓకే, ఇంకోటి ఏంటంటే కొంతమంది పిఓపికి ఎక్కువ ఇష్టపడుతున్నారా ఈ మధ్య కాలంలో, మట్టి గణేషునికి ఎక్కువ ఇష్టపడుతున్నారా?
కాబట్టి
అంటే జనరల్ గా కస్టమర్స్
ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అయితే క్లే, మనకు దాంట్లో డౌట్ లేదు. కాకపోతే అట్రాక్టివ్ గా ఉండేది మాత్రం పిఓపి.
పిఓపి
జనాలు లైక్ చేసేది అయినా పిఓపి, ఎందుకంటే ఇందులో చాలా టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటుంది.
ఓకే,
క్లే వినాయకుడు ఏంటంటే మనకు చాలా అది హెవీ అయిపోతుంది, వెయిట్ అయిపోతుంది, అది ఆరే కొద్ది క్రాక్స్ వస్తుంటాయి, క్రాక్స్ వస్తుంటాయి.
వెయిట్ ఎక్కువ అవుతుందా? ఓకే, అవునవును,
పిఓపికి అలాంటివి ఉండవు. ఇది దానికంటే కంపేర్ చేసుకుంటే ఇది లెస్ వెయిట్, మనకు కలరింగ్ బాగుంటుంది, ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. క్లేకి ఫినిషింగ్స్ ఎక్కువ రాలేవు, మనము గోల్డ్ చేయలేము, ఐస్ చేయలేము, వెరైటీస్ లాట్ ఆఫ్ varieties చేయలేము, పగులుతుంది.
ఓకే ఓకే, ఓకే, పలుగుతుంది.
ఇలాంటి అయోధ్య వెరైటీస్
దాన్ని పగలకుండా ఇప్పుడు మీరు మెకానికల్ ఇంజనీరింగ్ చేసారు కదా, పలగకుండా అట్లా తయారు చేసే విధానం ఏమి
చేయొచ్చు మనం, పగలకుండా అవన్నీ పే విత్ పేపర్ చేయొచ్చు, ఫినిషింగ్ చేయొచ్చు. బట్ అట్రాక్షన్ అయితే దీనిలా కాంపిటేటివ్ రాలేదు. అది
అట్రాక్షన్ కావచ్చు, హైట్ కావచ్చు, వెయిట్ కావచ్చు,
హైట్ కావచ్చు, వెయిట్ కావచ్చు, దానికి దీనికి కంప్లీట్ ఉంది, మనకు విగ్రహం కంప్లీట్ ఉంది, లోపల డోమ్ ఉంటుంది,
ఓకే, అంత గ్యాప్ ఉంటుంది,
గ్యాప్ ఉంటుంది. క్లేకి అలా మనం కంప్లీట్గా చేయలేము, ఓన్లీ ఫ్రంట్ సైడ్ ఉంటుంది, గ్యాప్ ఇవ్వలేము, ఫ్రంట్ సైడ్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ఉండదు క్లేకి.
గ్యాప్ ఇవ్వలేం. ఓహోహోహో,
అది కూడా వెయిట్ ఎక్కువ ఉంటుంది మనకు. లిఫ్ట్ చేసినప్పుడు కూడా డెలికేటెడ్ ఉంటుంది, లిఫ్ట్ చేసినప్పుడు అయినా మనకు వెహికల్ లోడింగ్ అయినా అన్లోడింగ్ చేసినప్పుడు కూడా కొంచెం డెలికేటెడ్గా చూసుకోవాలి. ఇదైతే కొంచెం మనం హ్యాండిల్ చేయొచ్చు, క్రేన్స్ తోటి అయినా మనుషులతో అయితే కొంచెం ఇటేట్ అయినా మనం హ్యాండిల్ చేసుకోవచ్చు.
అదే అదే హ్యాండిల్ చేయొచ్చు.
క్లే అయితే కొంచెం డెలికేటెడ్ ఉంటుంది,
ఓకే, ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఇది అడ్జస్ట్ చేయడం కూడా, ఇప్పుడు ఒకవేళ ఈ చెయ్యికి ఏమన్నా అయినా కానీ దీన్ని దీంతో పిఓపి తోటి కొద్దిగా అడ్జస్ట్ చేయొచ్చు కదా దాంతో అయితే.
అడ్జస్ట్ చేయొచ్చు. మనం క్లేని అడ్జస్ట్ చేయలేము, ఎందుకంటే పిఓపి ఇది ఏంటంటే మనకు ఇందులో కార్బన్ పార్టికల్స్ ఉంటుంది, అవి అబ్జార్బ్ చేసుకొని అతుక్కుంటాయి. క్లే అలా కాదు, మనకు స్టార్టింగ్లో చేసిన క్లే తోటి చేస్తేనే ఉంటుంది. ఒకసారి ఇరిగినాక మళ్ళీ రిపేర్ చేసినాం అనుకో, ఆ క్రాక్ అనేది అలానే ఉంటుంది, అది అతుకోవచ్చు అతకపోవచ్చు.
ఓకే, ఓకే, గత ఏడాది, అంతకుముందు ఏడాది, ఈ ఏడాది వీటి అమ్మే విధానం అంటే ఎట్లా ఉంది, మార్కెట్ ఎట్లా ఉంది?
మార్కెట్ మనం చూసుకుంటే పోయినసారి కంటే ఈసారి కొంచెం బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఎందుకంటే పోయినసారి ఎలక్షన్స్ తోటి బాగా డిస్టర్బ్ అయింది,
ఓహోహోహో, ఓకే ఓకే,
ఎలక్షన్స్ వల్ల బాగా డిస్టర్బ్ అయింది. ఈసారి మనకు మార్కెట్ బాగానే రన్ అవుతుంది కంపేర్ టు లాస్ట్ year.
ఓకే. ఆహా, అంటే కొంతమంది పొలిటికల్ లీడర్లు వాళ్ళు ఎలక్షన్లో పోటీ చేసే సమయంలో
సమయంలో ఇవి వాళ్ళే కొనిస్తారు, అంటే వాళ్ళు కొనిస్తారు కాబట్టి కొనడానికి ఎక్కువ రాలేదు.
వాళ్ళే కొనిస్తారు కదా, అట్లా ఇంకా ఎక్కువ ఉంటుంది గిరాకీ.
వాళ్ళు కొనిచ్చే సైజు తక్కువ చిన్నది ఉంటాయి కదా, అంటే ఓన్లీ వన్ టైప్ ఆఫ్ వినాయకులే అమ్ముడు పోయినాయి, వాళ్ళు చూస్ చూస్ చేసుకున్నది.
అదే అదే,
అవి ఇప్పుడు ఈసారి అనుకో పబ్లిక్స్ వచ్చే వరకు వాళ్ళకు వెరైటీస్ చూసుకుంటారు.
ఆహా,
ఇప్పుడు వాళ్ళు ఇచ్చే దాంట్లో మనం డిమాండ్ చేయలేము, ఏది కొనిపించినా అదే తీసుకోవాల్సి వస్తుంది, వాళ్ళ బడ్జెట్లో వాళ్ళు ఇచ్చేస్తారు.
అవునవును అవునవును, ఓకే, అవి ఇట్లా పెద్ద పెద్ద విగ్రహాలు మిగిలిపోయి ఉంటాయి.
పబ్లిక్ కాడికి వచ్చి మిగిలిపోయినాయి, చాలా మిగిలిపోయినాయి.
అరే ఆహాహా.
కాబట్టి ఈసారి బిఫోర్ అవన్నీ చూసుకొని ప్లాన్ చేసుకొని ఇక పబ్లిక్ కూడా year to year model change చేస్తుండాలి.
ఓకే.
అదే సేమ్ మోడల్ అవుతుంటే పబ్లిక్ కూడా బోర్ కొడుతుంది.
ఆహా. ఇప్పుడు ఒకవేళ కొన్ని విగ్రహాలు అమ్ముడు పోలేదు అనుకో, నెక్స్ట్ ఇయర్ ఫార్వర్డ్
రీస్టోర్ చేసుకొని మనం మనం రియా రీఇనాగ్రేట్ చేసుకోవచ్చు, దాన్ని మళ్ళీ రీ తయారు చేసుకోవచ్చు, పెయింట్ వేసుకోవచ్చు, మళ్ళీ చేసుకోవచ్చు.
అది మళ్ళీ కొంత పెయింట్ వేసేసి సెట్ చేయొచ్చు,
ఎందుకంటే క్లేని మనం చేయలేం పిఓపితో లాగా అలా.
క్లీన్ చేయలేము. ఆహాహాహా. ఓకే ఓకే. ఇప్పుడు ఈ స్టాండ్లు ఇప్పుడు హుస్సేన్ సాగర్ అట్లాంటి దాంట్లో చేస్తారు కదా, మళ్ళీ ఈ స్టాండ్లు అవే యూజ్ అవుతాయా? అవి అక్కడ మళ్ళీ రీ మళ్ళీ కొత్తగా ఫిట్ చేసుకోవాలా?
లేదు, ఈ ఈ కంప్లీట్ పిఓపి స్టాండ్స్ ఇవన్నీ కంప్లీట్ ఐరన్ స్టాండ్ పిఓపి.
పిఓపి స్టాండ్ కూడా పిఓపినా? అందులో ఐరన్ ఏమి వాడరా?
లేదు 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 ఓన్లీ లేదు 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 ఏ లేదు, మొత్తం కంప్లీట్ పిఓపి, లోపల కర్రెలు ఉంటాయి అంతే, స్టిక్స్ ఉంటాయి అంతే, సర్వీస్ న్యాచురల్ అవి కంప్లీట్గా
ఐరన్ కొద్ది కూడా కొద్ది కూడా అంటే అట్లీస్ట్ ఒక ఫ్రేమ్. అవునా? అంతే. ఓ అంతే, న్యాచురలే. ఆహా ఆహా ఓకే.
మొత్తం స్టిక్సే ఉంటుంది, ఐరన్ ఉండదు.
ఆహాహాహా. అవునా? Okay okay okay.
కాబట్టి మనకు దేనికైనా డ్యామేజ్ కాకుండా లిఫ్టింగ్ అయినా ఏమైనా బాగుంటుంది అట్లా, క్లే కంపేర్ టు క్లే చేసుకుంటే.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు ఈ విగ్రహం ఉంది, ఏది అయోధ్య సంబంధించి ఈ విగ్రహం ఉంది అనుకోండి, ఈ విగ్రహం ఎంత ఎంత కాస్ట్ అవుతుంది? కొనాలంటే కస్టమర్కి ఎంత ఎంత కమ్ముతారు అందాజాగా అప్రాక్సిమేట్లీ?
దీనికి దాదాపు థర్టీ టు ఫార్టీ థౌజండ్ వరకు అమ్మచ్చు.
ఫార్టీ థౌజండ్ వరకు అనుకోండి. ఓకే, ఫార్టీ థౌజండ్ వరకు అనుకుంటే ఇప్పుడు దీనికి కాస్ట్ ఎంత అవుతుంది? అంటే పిఓపి కావచ్చు, పెయింటర్ కావచ్చు, వాళ్ళకు ఇదంతా అంత మొత్తం మొత్తం ఎంత ఎంత ఖర్చు అవుతుంది దాని మేకింగ్ కాస్ట్?
ఈ దీని మేకింగ్ కాస్ట్ వచ్చేసి దాదాపు twenty five to twenty thousand వరకు మేకింగ్ కాస్ట్ మేకింగ్ కాస్ట్
ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటే యావరేజ్గా ఒక విగ్రహం పది నుంచి పదిహేను వేలు మిగులుతాయి అన్నట్టు.
చేసుకోవచ్చు, మిగులుతుంది. అంటే ఇది ఇది వచ్చేసి వాళ్ళ లాభం.
ఓకే,
ఇది మనం ఒక మంత్కి అనుకోవద్దు, పర్ ఇయర్, అది పర్ ఇయర్ ఏడాది మొత్తానికి.
మంత్ కాదు, పర్ ఇయర్, అదే ఏడాది మొత్తంలో. ఓకే, అవును,
ఇప్పుడు ఈ టెంట్ ఉంది కదా, ఇది పర్ మంత్కి రెంట్ కాదు, పర్ ఇయర్కి. ఇది ఏది ఇచ్చినా పర్ ఇయర్కి వీళ్ళకు.
పర్ ఇయర్ రెంట్.
అంటే ఇది ఎలాంటిదంటే ఒక పంట లాంటిది, సంవత్సరానికి ఒకటేసారి పండుతుంది.
One crop, one year crop.
one One year crop ఇది.
ఓకే.
నష్టం వచ్చినా లాభం వచ్చినా వన్ టైం ఇది. నెక్స్ట్ టైం చూసుకుందాం అనేది వన్ ఇయర్ వరకు ఉండదు వీళ్ళకి. అలా
ఏడాది వరకు.
ఏడాది వరకు ఇదే మనం లాభం వచ్చినా నష్టం వచ్చినా మనం ఇందులోనే చూసుకోవాలి. వన్ ఇయర్ క్రాప్ లాంటిది.
ఓకే,
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వీటికి మళ్ళీ మెయింటెనెన్స్ ఉండాలి. ఇప్పుడు ఈ టైం సేల్స్ కాలేదనుకో ఎక్కువ, వీటి మెయింటెనెన్స్ ప్లస్ ఈ కిరాయి మనకు ఆ రెంట్ అవన్నీ నెక్స్ట్ ఇయర్ మీద మళ్ళీ పడుతుంది మనకు.
మళ్ళీ పడుతుంది.
Last year rent same year rent double rent అయిపోతుంది ఒకటే వినాయకుని మీద.
ఓకే, ఒక ఫ్యామిలీకి ఎంత మిగులుతుంది ఆదాయం ఒక ఏడాది మొత్తం? ఏడాది క్రాప్ అనుకుందాం, ఏడాది మొత్తం.
ఏడాది మొత్తం టూ హండ్రెడ్ దాదాపు టూ హండ్రెడ్ ఐడల్స్ మీద చూసుకుంటే దాదాపు ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్పుట్ అయితే దాదాపు అవుట్పుట్ వన్ క్రోర్ వరకు వస్తుంది. అంటే ఫిఫ్టీ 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 వస్తుంది,
అంటే ఎంత మిగులుతుంది? ఎంత ఎన్ని లక్షలు మిగులుతాయి ఆదాయం?
ఫిఫ్టీ వరకు మిగిలచ్చు. అవన్నీ సేల్స్ అయితే సేల్స్ అయితే ఫిఫ్టీ ల్యాక్స్ వరకు మిగిలచ్చు.
అదే సేల్స్ అయితే ఇక అయితే లేండి, సేల్స్ అంటే ఒక రెండు మిగులుతాయి, నెక్స్ట్ ఇయర్ క్యారీ ఫార్వర్డ్ అవుతాయి కదా.
క్యారీ ఆన్.
అంటే
అది మన ఇంకోటి ఏంటంటే మనకు మిగిలేది మనకు మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది, మనం ఇన్పుట్ ఎలా ఉంటుందో దాన్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మనము ఖర్చులు ఎక్కువ చేస్తుంటే ఎంత సేల్ అయినా కూడా మనకు ఆదాయం అనేది తగ్గుతుంది.
తయారు చేసే విధానం. ఓకే ఓకే, అవునవును అవును.
ఇన్పుట్ ఎక్కువ పెడుతుంటే మనకి ఇన్పుట్ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు ఈసారి పెయింట్ కాస్ట్ పెరగచ్చు, పెరిగిపోయినాయి, నెక్స్ట్ ఇయర్ పెరగచ్చు, ఇంకా పెరగచ్చు, దీని ఇన్పుట్ ఇంకా పెరుగుతుంటుంది.
ఆ, ఆ, ఓకే. ఆహాహాహా. ఓకే, ఏం చేస్తున్నా అన్నట్టు అతను?
ఇప్పుడు అతను
బ్లాక్ కలర్ వేస్తున్నా, ఆహా, హెయిర్ కలర్ వేస్తున్నాడు.
హెయిర్కి కలరింగ్ చేస్తుంది, హెయిర్కి కలరింగ్ షేడింగ్ చేస్తుంది, షేడింగ్ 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 చేస్తుంది
ఓకే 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 డై. ఆహాహాహా. అంటే అందాజగా ఒక ఆ, కోటి రూపాయల ఆదాయం అంటే అంటే ఫిఫ్టీ పర్సెంట్ దాకా మిగిలే అవకాశం ఉంటుంది అన్నట్టు.
ఉంటుంది. మనకు మంచి సేల్ అవుతుంటే మార్కెటింగ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు ప్రాఫిట్ ఉంటుంది
ఒక యాభై లక్షలు ఒక ఫ్యామిలీకి యాభై లక్షల దాకా మిగులుతుంది.
కంప్లీట్ ఓవరాల్గా ఓవరాల్ ఉండొచ్చు.
అదే ఓవరాల్గా ఓవరాల్గా ఆ విధంగా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇబ్బందులు ఏముంటాయి జనరల్గా ఇందులో వచ్చేటానికి ఇబ్బందులు?
క్లైమేట్స్ ఇబ్బంది ఉంటుంది. రెండోది ఇంకేంటంటే మనకు local environment, peoples behaviour, sale చేసేటప్పుడు కొంచెం ర్యాష్గా రూడ్గా ఉంటారు, అందరి ఒపీనియన్ సేమ్ సిమిలర్గా ఉండదు ట్రీటింగ్, కాబట్టి అదొకటి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఆ, ఓకే. ఆ,
హెల్త్ ఇష్యూస్ కొంచెం ఉంటుంది, వర్కర్స్ వాళ్ళ హెల్త్ బాగలేకపోతే పని ఆగిపోవచ్చు.
ఎట్లా? ఉమ్,
ఇంకా పబ్లిక్ సపోర్ట్ లేకపోతే కూడా సేల్స్ కాలేవు, డిమాండ్ చేస్తుంటారు, ఫైట్ చేస్తుంటారు, ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ ఉంటుంది, ఏమైనా జరగచ్చు, సేఫ్టీ ఉండదు, సేఫ్టీ అనేది ఉండదు, ఏ టైంలో అటాక్ చేయొచ్చు, ఎందుకంటే లోకల్ అని వాళ్ళకు ఒక ప్లస్ పాయింట్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్,
కాబట్టి ఇవి కొంచెం లాసెస్. క్లైమేట్ మెయిన్, క్లైమేట్ సహకరించాలి.
ఉమ్,
ఇప్పుడు రోజు వర్షాలు పడుతుంటే ఇవన్నీ ఆరలేవు, ఆరలేకపోతే మనం పెయింట్ చేయలేము, పెయింట్ చేయలేకపోతే నెక్స్ట్ స్టెప్కి ఫార్వర్డ్ కాలేము వేటికి, కాబట్టి టైం వేస్ట్ అవుతుంటుంది అక్కడ.
అవునవును. ఓకే ఓకే. ఉమ్,
అలాంటి అంటే ఎందుకంటే మనము దాదాపు ఇది వన్ ఇయర్ కాబట్టి మనము ఎక్కువనే తీయాలని అనుకుంటాం ఐడల్స్ని, దాదాపు two hundred two fifty three hundred వరకు ఐడల్స్ని తీయాలనుకుంటాం.
ఉమ్హు, ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఇవన్నీ మనం ఆరాలి అంటే, ఇవన్నీ మనం మేనేజ్ చేసుకోవాలంటే మనకు అన్ని విధాలుగా సపోర్ట్ కావాలి.
ఉమ్,
వర్కర్స్ తోటైనా, లోకల్ పబ్లిక్స్ తోటైనా, పెయింట్ తోటైనా, మన హెల్త్ ఇష్యూస్ అయినా, ఇవన్నీ చూసుకుంటేనే మనకు ముందుకు వెళ్ళగలము.
ఉమ్, అదేలేండి. ఓకే,
ఏ ఏ మనకు ఎక్కువ తక్కువైనా మనం ముందుకు వెళ్ళలేము, డ్యామేజ్ అయితేనే ఉంటుంది.
రైట్, అదేలేండి. ఓకే ఓకే తరుణ్ జీ, రైట్. అంటే ఇది ఆ, తరుణ్ మెకానికల్ ఇంజనీరింగ్ చేసి ఈ విధంగా ఐడల్స్ మేకింగ్లో మంచి నిష్ణాతులు, నిపుణులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళ ఫ్యామిలీ ఈ విధంగా కష్టపడుతుంది. ఇందులో కూడా రకరకాల కష్టాలు ఉంటాయి. ముఖ్యంగా వెదర్ కష్టాలు కావచ్చు, ఇందులో ఉన్నట్టు వర్కర్స్ వాళ్ళ హెల్త్ ఇష్యూస్, ఇవన్నీ కొన్ని కష్టాలు ఉంటాయి. ఈ విధంగా ఆ, పెట్టుబడి ఉంటుంది, దాంతోపాటు ఇన్కమ్ కూడా ఉంటుంది. ఆ, సుమారు యాభై లక్షల వరకు రావచ్చు, అంతకంటే డబుల్ ఎక్కువగా పెట్టుబడి అవుతుంది. అంటే ఒక ఒక కోటి రూపాయలు ఖర్చు అయితే పెట్టుబడి అవుతే అందులో యాభై లక్షల వరకు ప్రాఫిట్ ఉంటుంది ఒక ఫ్యామిలీకి. ఈ విధంగా అందరు కష్టపడి, ఇందులో విషయం ఏంటంటే ఇందులో ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కష్టపడుతుంటారు. ఆరు నెలలు ఏడు నెలలు అవసరమైతే ఏడాది ముందు నుంచే ఈ విగ్రహాలు తయారు చేస్తూ ఉంటారు. ఈ విధంగా వీధి వీధికి వినాయకుడు, గ- గల్లి గల్లికి గణేశుడు, మనకు గణపతి బబ్బా మోరియా అంటూ మనం ఒక విధంగా ఉత్సవాలు చేసుకుంటాం. ఈ సంస్కృతి మహారాష్ట్ర నుంచి వచ్చింది. పద్దెనిమిది వందల తొంభై మూడు నుంచి అప్పట్లో ఉన్నట్టుగా బాలగంగాధర్ తిలక్ మొదలుపెట్టినట్టుగా స్వతంత్రోద్యమం ఉ- ఉద్యమంలో భాగంగా వచ్చినట్టుగా గణేష్ ఉత్సవాలు ఇవాళ మొత్తం దేశం అంతా ఒక విధంగా చెప్పాలంటే కొన్ని దేశాలలో కూడా గణేష్ ఉత్సవాలు చేస్తున్నారు. అంటే ప్రపంచం అంతా కూడా గణేష్ నిమజ్జన ఉత్సవాలు, గణేష్ ఆ ఉత్సవాలు కొనసాగుతున్నాయి. కొంతమంది తొమ్మిది మంది- తొమ్మిది రోజులు, కొంతమంది ఐదు రోజులు, మూడు రోజులు ఈ విధంగా నిమజ్జనం చేస్తుంటారు. ఈసారి కూడా అన్ని నదులు అటు ఆ, గోదావరి కావచ్చు, ఇటు కృష్ణ కావచ్చు, అన్ని చెరువులు నదులు అన్నీ కూడా ఈసారి వర్షాలతో నిండిపోవడంతో నిమజ్జన కార్యక్రమాలు కూడా పెద్ద చాలా సంబరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు ఆ వినాయకుల్ని జస్ట్ చెరువులో వదిలిపెట్టేది, నీళ్లు లేకున్నా కానీ చెరువులో వదిలిపెట్టేది. అలాంటివి మనం మీడియాలో ఎన్నో కథలు చూసినాం. మొత్తానికి ఇది ఇవాళ బతుకుబాట కార్యక్రమం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే ఇదంతా దీనికి సరౌండింగ్లో ఉన్నటువంటి ఒక సబ్జెక్ట్గా చెప్పుకోవచ్చు. ఇది తరుణ్ చెప్పినటువంటి అంశాలు ఇవాళ బతుకుబాట కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, Ashoka TV, Hyderabad.